నగరంలోని కిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో అక్టోబర్ 18, 19 తేదీలలో జాతీయ స్థాయి విద్యార్థి సాంకేతిక సింపోజియం యొక్క సమశోధిని 24 నిర్వహించబడుతుందని నిర్వాహకులు తెలిపారు. కిట్స్ వరంగల్లో Indian Society for Technical Education KITS student విద్యార్థి chapter, Kakatiya Institute of Technology Science Warangal వారి యొక్క టెక్నికల్ క్లబ్, స్టూడెంట్ యాక్టివిటీ సెంటర్తో పాటుగా 10 విభాగాలు సంయుక్తంగా జాతీయ స్థాయి విద్యార్థి సాంకేతిక సింపోజియం యొక్క సమశోధిని 24 నిర్వహించబడుతుందని ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి సగర్వంగా తెలిపారు. ఈ కార్యక్రమం పోస్టర్ను ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి అతని బృందంతో కలిసి కిట్స్ వరంగల్ క్యాంపస్లో నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి మాట్లాడుతూ సమశోధిని 24 యొక్క థీమ్ సరిహద్దులు దాటిన ఆవిష్కరణ అని పేర్కొన్నారు. విద్యార్థిని విద్యార్థులు ఇంటర్ డిసిప్లినరీ ఇంజనీరింగ్ రంగాలలో అత్యాధునిక సాంకేతిక నైపుణ్యాలను పంచుకోవడానికి మరియు నేర్చుకోవడానికి ఇది సాంకేతిక వేదిక అని కొనియాడారు. దీనివల్ల విద్యార్థి సంఘంలో నాయకత్వ నైపుణ్యం మరియు కమ్యూనికేషన్ నైపుణ్యాలు అలవడుతాయని తెలిపారు. Civil engineering, mechanical engineering, electronics మరియు కమ్యూనికేషన్ ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్ మరియు ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్, కంప్యూటర్ సైన్స్ మరియు ఇంజనీరింగ్, ఎలక్ట్రానిక్స్ మరియు కంప్యూటర్ సైన్స్ మరియు ఇంజనీరింగ్, నెట్వర్క్స్, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీతో కూడిన 10 ఇంజనీరింగ్ విభాగాలు మరియు ఎంబీఏ వారు వివిధ సాంకేతిక పరమైన వర్క్షాప్లు నిర్వహిస్తారని తెలిపారు. సమశోధిని ఫస్ట్ సందర్భంగా పేపర్ ప్రజెంటేషన్లు అన్ని శాఖలకు సాధారణ కార్యకలాపంగాను క్యాష్ ప్రైజులు 1,00,000 వరకు ఉంటుందని తెలిపారు. అంతేకాకుండా మరిన్ని నిర్వహిస్తామని తెలిపారు. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో Associate Dean, Program Co Convener, Associate Professor M Narasimharao, ISTE KITS chapter chairman మరియు programme coordinator doctor T Madhukar Reddy, కోఆర్డినేటర్లు doctor S Sunil Pratap Reddy, doctor B Vijay Kumar, Associate Professor of Chemistry మరియు పిఆర్ఓ డాక్టర్ డి ప్రభాకరచారి తదితరులు పాల్గొన్నారు.